శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. కొన్ని రహస్యాలు కాలగర్భంలో కలిసిపోతుంటే ఇంకొన్ని శక్తులు యుగాలను శాసిస్తాయి. అలాంటి ఒక అద్భుత శక్తి స్వరూపం పంచముఖ హనుమాన్. ఈ ఐదు ముఖాల వెనుక దాగి ఉన్న కథ ఏమిటి? ఎందుకు ఈ రూపం? దీనిని పూజిస్తే ఏం జరుగుతుంది? మరీ ముఖ్యంగా ఈ శక్తి స్వరూపానికి ప్రదక్షిణ చేస్తే ఎటువంటి అద్భుతమైన ఫలితం లభిస్తుంది? రండి తెలుసుకుందాం. లంకలో రావణుడిని ఓడించిన తర్వాత కూడా ముప్పు తొలగిపోలేదు. భయంకరమైన మహిరావణుడు మాయాశక్తితో శ్రీరాముడిని లక్ష్మణుడిని అపహరించి పాతాళంలో బంధించాడు. వారిని బలి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. దేవతలు కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అప్పుడు రంగంలోకి దిగాడు మన హనుమంతుడు, వాయుపుత్రుడు. తన స్వామిని కాపాడటానికి సాహసం చేశాడు. కానీ మహిరావణుడి మాయ అంత తేలికగా ఛేదించేది కాదు. అతని ప్రాణం ఐదు వేర్వేరు దిక్కులలో దాగి ఉన్న దీపాలలో ఉంది. వాటిని ఒకేసారి ఆర్పితేనే అతడికి మరణం. అప్పుడు హనుమంతుడు ధరించాడు ఆ అద్భుతమైన రూపం, పంచముఖ హనుమాన్ రూపం. తూర్పున వానరముఖం, శత్రువులను సంహరించే శక్తి. దక్షిణాన నారసింహముఖం, భయాన్ని దూరం చేసే అభయం, భయాలను పారద్రోలే అభయం. పశ్చిమాన గరుడ ముఖం, విషాన్ని హరించే, విఘ్నాలను తొలగించే అస్త్రం. ఉత్తరాన వరహాముఖం, సంపదను సౌభాగ్యాన్ని ప్రసాదించే దైవం. ఇక ఊర్ధ్వముఖమైన హయగ్రీవుడు, హయగ్రీవ ముఖం జ్ఞానానికి విద్యకు మూలం. ఈ ఐదు ముఖాలు కేవలం ఆకారాలు కావు, విశ్వంలోని పంచశక్తులు, పంచతత్వాలు, పంచేంద్రియాలు. అందుకే ఈ రూపాన్ని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజిస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం రండి. మీ జీవితంలో శత్రుబాధలు ఉన్నాయా? ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నాయా? భయాలు మిమ్మల్ని భయపెడుతున్నాయా? జ్ఞానం కోసం తప్పిస్తున్నారా? పంచముఖ హనుమంతుని ఒక్క పూజతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆయన అనుగ్రహం మీ వెన్నంటి ఉంటుంది. ఆలయం చుట్టూ పంచముఖ హనుమంతుడికి చేసే ప్రతి ప్రదక్షిణ ఒక యజ్ఞం, ప్రతి అడుగు ఒక పుణ్యఫలం. నిశ్శబ్దంగా ఏకాగ్రతతో ఆయన నామాన్ని స్మరిస్తూ చేసే ప్రదక్షిణ మీ మనసును శరీరాన్ని శుద్ధి చేస్తుంది, మీ కోరికలను నెరవేరుస్తుంది, గ్రహ దోషాలను తొలగిస్తుంది. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి పువ్వులు కానీ చెక్క కానీ పెడితే ఆ ప్రదక్షిణకు అపారమైన ఫలితం వస్తుంది. మంగళవారం చేసే ప్రదక్షిణలు విశేష ఫలితాలను ఇస్తాయి. అందుకే భక్తులు పంచముఖ హనుమంతుడి దర్శనం ఒక అదృష్టం, ఆయన పూజ ఒక వరం, ఆయనకు చేసే ప్రదక్షిణ ఒక అద్భుతం. ఈ ఐదు శక్తుల కలయిక మీ జీవితంలో వెలుగులు తప్పకుండా నింపుతాయి. పంచముఖ హనుమంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.